హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome back to my channel. ఇవాళ వీడియోలో కాకరకాయ ఫ్రై మేము ఎలా తయారు చేసుకుంటాం అనేది నేను చూపిస్తాను. ఈ కాకరకాయలు కొంచెం చిన్నగా ఉన్నాయన్నమాట, అందుకని ఇలాగా దీని మీద చెక్కు తీయకుండా ఇలాగ రౌండ్గా అయితే కట్ చేసేసాము ఫస్ట్. అంటే చెక్కు తీయడానికి కొంచెం టైం పడుతుందని ఈ ముక్కలుగా కట్ చేసి ఉన్నాం కదా, వీటిల్లో కొంచెం రాళ్ళు వేసుకొని ఇలాగా శుభ్రంగా నలిపేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే పసురు వాసన రాదు కాకరకాయలు, ఇంకా మనకి చేదు కూడా కొంచెం తగ్గుతుంది. ఇప్పుడు ఇలా నలపడం వల్ల ఏంటంటే ఆ పైన చెక్కు తీయలేదు కదా, అది మొత్తం కూడా దాని రాళ్ళు ఉప్పుకి రఫ్ అయిపోయి మెత్తగా అయిపోతుంది అన్నమాట. అది మొత్తం క్లీన్ అయిపోయినట్టు వస్తుంది. ఇలా అవసరం లేదనుకుంటే నీట్గా మనం పీలర్తో తీసేయచ్చు అన్నమాట. చెక్కు మొత్తం నీట్గా తీసేయచ్చు. ఇప్పుడు ఏంటంటే ఫ్రై కోసం అని చెప్పేసి బాండి తీసుకొని దాంట్లో తాలింపు గింజలు వేసి ఆయిల్ చూసారా, మనం రెగ్యులర్గా వేసుకునే ఆయిల్ కంటే కొంచెం ఎక్కువ వేసుకుంటాము. ఇదిగోండి కాకరకాయ ముక్కల్ని ఇలాగా పిండి మొత్తం ఆ సాల్ట్కి వచ్చిన వాటర్ అంతా కూడా పిండేసి ఇలా వేసుకొని వేయించుకుంటాము. సాల్ట్ మాత్రం అప్పుడే వేయకూడదు. సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే ముక్కలు మనం ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కదా, టైం పడుతుంది అన్నమాట. ఇదిగోండి మొత్తం ఫ్రై అయిపోయినాయి. నేను లో ఫ్లేమ్లో అలా ఫ్రై అయ్యేదాకా వదిలేసాను. ఇంకా మొత్తం అయితే ఈ కలర్లోకి వచ్చేసినాయి, బాగా దగ్గరికి ఫ్రై అయిపోయినట్టు వచ్చేసినాయి అన్నమాట. తగినంత సాల్ట్ వేసాను. ఇప్పుడు ఏంటంటే దీంట్లో కారం వేయడానికని నేను ఉల్లిపాయ, బెల్లం ఇంకా కారం తీసుకున్నాను. ఒకవేళ మనకి కారం అవసరం లేదనుకుంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. అది కారం ఎక్కువ తినే వాళ్ళకి మిక్సీ పట్టేసుకుంటే మెత్తటి పేస్ట్ లాగా వచ్చేస్తుంది. ఈ పేస్ట్ మొత్తాన్ని ఈ వాడిన కాకరకాయ ముక్కల్లో వేసి బాగా కలిపేస్తే కాకరకాయ వేపుడు రెడీ అయిపోతుంది. అసలు మనం రసంలో కానీ సాంబార్లో కానీ ఈజీగా తినచ్చు, చేదు అనిపించదు. ఒక పక్క స్పైసీగా ఉంటుంది, ఒక పక్క మనకి చేదు కూడా అనిపించదు. చాలా టేస్టీగా అంటే టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది కాకరకాయ ఫ్రై. మొత్తం అదంతా పేస్ట్ కలిసేలాగా, అంటే కొంచెం మనకి తీపి కూడా ఇందులో వస్తుంది. ఎక్కువ అవసరం లేదు తీపి, జస్ట్ ఏంటంటే అవసరం కారం తక్కువ తినే వాళ్ళైతే వేసుకోవచ్చు, లేదనుకుంటే బెల్లం కూడా స్కిప్ చేసేయచ్చు, మన ఇష్టం అది. ఇదిగోండి మొత్తానికైతే ఇలా రెడీ అయిపోయింది. సో ఇదండి ఇవాళ వీడియో. మరిన్ని వీడియోస్ కోసం వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye bye.